కావాలంటే ఉత్తరం.
జాగ్రత్త, ఎగిరిపోద్దు. అన్న, వీళ్ళు ముందు ఉండాలా? వీళ్ళు ముందు ఉండాలి, వీళ్ళు వెనక చూపించు.
పెద్దనా పైకెత్తు.
అన్న, పైకి సరిగ్గా పట్టు.
బాగా పట్టుకో. లాగినట్టుగా పట్టుకో.
అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమం, ఈ స్వచ్ఛత హీ సేవ స్వచ్ఛోత్సవ్ 2025 కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి, మీడియా మిత్రులకి, సచివాలయ సిబ్బందికి, శానిటేషన్ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం రెండు టీములుగా డివైడ్ అవ్వాలి. ఒక టీం వచ్చి నడిచి ర్యాలీ, మున్సిపల్ ఆఫీస్ వరకు ర్యాలీ చేసుకుంటూ వెళ్తుంది. ఇంకో టీం వచ్చి స్వీపింగ్ కార్యక్రమం చేసుకుంటూ ఇక్కడ వచ్చిన చెత్తని మున్సిపల్ ఆఫీస్ వద్ద మేము సెగ్రిగేషన్ పెడుతున్నాం. అక్కడ segregation, dry waste, wet waste, hazardous waste మూడు చెత్త డబ్బాలు పెడుతున్నాము. సెగ్రిగేషన్ చేయాల్సి వస్తుంది. సెగ్రిగేషన్లో పాల్గొనే వాళ్ళందరికీ అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు మనకి అవార్డు ఇవ్వడం జరుగుతుందండి. సో కాబట్టి అందరూ యాక్టివ్ పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాం. స్టార్ట్ చేయండి. సెగ్రిగేషన్ పాటు స్వీపింగ్ పాటు చేసుకుంటూ వెళ్తుంది, ర్యాలీ పాటు ర్యాలీ చేసుకుంటూ వెళ్తుంది.
ఒకసారి సార్, సార్, కమిషనర్ సార్, ఒక్క నిమిషం సార్.
సార్, ఒక నిమిషం ఫోటో చూడండి సార్.
ఒక్క నిమిషం సార్, ఫోటో సార్.
సార్, కర్రాట అనండి. ముందుకు వెళ్ళిపోండి.
కొంచెం ముందుకు వచ్చేది.
అమ్మా వెళ్ళిపో.
ఏది ఫ్లెక్సీలు గాలి వదిలేస్తుంది.
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने।
ఒక రోజు, ఒక రోజు, ఒక గంట, ఒక్కసారిగా స్వచ్ఛ భారత్ దిశగా. ఒక రోజు, ఒక గంట, ఒకసారిగా స్వచ్ఛ భారత్ దిశగా. ఒక రోజు, ఒక గంట, ఒక్కసారిగా స్వచ్ఛ భారత్.
ఆదివారం 400 టికెట్.
చెత్తను కాలువలో కాదు, చెత్తను కాలువలో కాదు.
కొట్టే కాపీ కనపడుతున్నా అట్లా.
అందరూ ముందుకు రండి. నీట్గా ఫోటో వచ్చింది. ఇస్తా ఒక్క ఫోటో. అందరూ.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా గౌరవ చైర్పర్సన్ గారు, మా గౌరవ కౌన్సిలర్స్, వైస్ చైర్మన్ మల్లారెడ్డి గారు, సత్యము హసీనా బేగం గారు, మరియు మా సిబ్బంది నాగరాజు గారు, మరియు మా సెక్రటరీలు, సిబ్బంది అందరికీ మీడియా మిత్రులు నమస్కారం. స్వచ్ఛోత్సవంలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వారి సూచనల మేరకు, వారి ఆదేశాల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం పురపాలక సంఘం నందు బాంబే హైవే రోడ్లో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా Ek Ghanta Ek Din Ek Saath అన్న కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఒక గంట సేపు శ్రమించాలి. స్వచ్ఛత మీద అందరికీ కూడా అవగాహన కల్పించాలి. అవగాహన కల్పించి తన పరిశుభ్రతే కాకుండా పరిసరాల పరిశుభ్రతను కూడా కాపాడాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. సింగిల్ ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించి తన పరిసరాల్లో, ప్రాంతాల్లో ఒక మొక్కను నాటి ఆ మొక్కని సంరక్షించే బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు ప్రజలకు అవగాహన కల్పించటకు మేము ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ పరిశుభ్రతని, ఈ చెట్లని, ఇవన్నీ కూడా మనం అలవాటు చేసుకుంటే మన భావి భవిష్యత్తు తరాలు ప్లస్ మనం ప్రశాంతంగా మంచి స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటూ అనారోగ్యాలు పాల్పడకుండా ఆరోగ్యంగా జీవించడానికి ముఖ్య దోహదపడతాయి. అందులో భాగంగానే రాష్ట్ర మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి సూచనలు, మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి సూచనలు, మన గౌరవ కోవూరు శాసనసభ్యులు వారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాలు, మన పార్లమెంటు సభ్యులు గారు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని జనాల్లోకి మరింత లోతుగా తీసుకెళ్లి అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను. అందులో భాగంగా ఈ ర్యాలీ నిర్వహించాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, వైస్ చైర్మన్కు, కౌన్సిలర్లకి, సచివాలయం సిబ్బందికి, శానిటేషన్ వర్కర్లకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. మనకి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రోజులో ఒక గంట స్వచ్ఛ బుచ్చిరెడ్డిపాలెంగా అందరూ కూడా ఉండాలని, అందులో భాగంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి ముందు ఒక చెట్టును నాటండి. ఆ చెట్టు నుండి వచ్చేటటువంటి స్వచ్ఛమైన ఆక్సిజన్ మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి ముందు ఒక చెట్టు నాటాలని కోరుకుంటున్నాను. మన బాధ్యత కూడా. అదేవిధంగా ఈరోజు పెద్ద ర్యాలీగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరికీ అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఒక గంట స్వచ్ఛతకు కేటాయించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. బయట ఎవరు కూడా చెత్త వేయొద్దు, డస్ట్బిన్లో వేసి శానిటేషన్ వర్కర్స్ వస్తారు, వాళ్ళకి ఇవ్వండి. కవర్లు అవి కాలువలో వేయొద్దు. వేస్ట్ కవర్లు అవన్నీ కాలువలో వేయడం వల్ల చెత్త పేరుకుపోయి దోమలు అనేవి విపరీతంగా వస్తున్నాయి. దానివల్ల మనకి ఆరోగ్యం పాడవుతుంది. అందరూ కూడా దయచేసి చెత్తను బయట వేయొద్దు, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి, ఆరోగ్యాన్ని అందరూ కాపాడుకోండి. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బాంబే హైవే రోడ్డు ప్రతి షాపు.
అదేవిధంగా బాంబే హైవే రోడ్లో ఉన్నటువంటి షాపులకి ప్రతి షాప్కి ఒక చెట్టు ఇవ్వడం జరుగుతుంది. ఆ చెట్టును వాళ్ళు రక్షించాలని నేను వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ సాధ యాత్రను నా నుండి, నా కుటుంబం నుండి, నా పరిసరాలు, నా కార్యాలయం నుండి ప్రారంభిస్తానని, ప్రతి సంవత్సరం 100 గంటలు అంటే వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా శుభ్రత కోసం కేటాయిస్తానని, నేను నా శుభ్రత పట్ల అంకిత భావంతో ఉండి కొంత సమయాన్ని కేటాయిస్తానని ఈ బలమైన నమ్మకంతో నేను స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని గ్రామాలలో, పట్టణాలలో వ్యాప్తి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తాను. వాటికి చెట్లు, ఆ చెట్లు ఎక్కడైతే నాటారో ప్రతి 15 రోజులకి ఒక ఫోటో తీసి మన బుచ్చిరెడ్డిపాలెం ఇన్స్టాగ్రామ్ పేజ్ ఒకటి ఉందండి, దాంట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ తరపున ఒక చెట్టు నాటాలని బాధ్యత తీసుకొని ఒక చెట్టు నాటాలని కోరుకుంటున్నాను.
మేడం గారు ఇప్పుడు వాలంటీర్గా వచ్చి ఇది ఎలాగా చేయాలో డెమో ఇస్తున్నారు. ఈ హజార్ వేస్ట్ అంటే మెడికల్ సంబంధించింది, ఇంజక్షన్లు, మాస్కులు, టాబ్లెట్స్ కవర్సు, సిరంజీలు, ఇవన్నీ కూడా హజార్ వేస్ట్ అంటారు. అవి సపరేట్గా సెగ్రిగేషన్ చేయాలి. మేడం గారు మీకు చూపిస్తున్నారు డెమోలో. అదేవిధంగా పొడి చెత్త అంటే కాగితాలు, ప్లాస్టిక్, ఇవన్నీ కూడా పొడి చెత్తగా, పుల్లలు, అగ్గి పుల్లలు, చిన్న చిన్న ఐటమ్స్. తడి చెత్త అంటే మనం ఇంట్లో కూరగాయలు తరిగిన వేస్ట్, ఇతర భూమిలో పూర్తిగా కలిసిపోయే ఐటమ్స్ని తడి చెత్త కింద దాన్ని సెగ్రిగేషన్ చేస్తున్నారు. చూడండి. ఆ విధంగా ప్రతి ఒక్క గృహిణి, ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా సెగ్రిగేషన్ చేసి మున్సిపాలిటీ వారికి అందజేయాలి చెత్త బండిని. దాన్ని ఆ చెత్త నుంచి కూడా మేము సంపద సృష్టించి ఎరువుగాను మరి ఇతర.
చైర్పర్సన్ గారు కూడా పుర ప్రజలకి తమ డెమో ద్వారా పుర ప్రజలు గృహిణులు ఈ విధంగా చేయవలసింది కానీ చైర్పర్సన్ గారు కూడా చేసి చూపిస్తారు.
పైది గ్రీన్ లేదు, పైది గ్రీన్.
చాలా చక్కగా మా చైర్పర్సన్ గారు సెగ్రిగేషన్ చేసి చూపిస్తున్నారు. ఈ విధంగా పురపాలక సంఘంలోని అందరూ భవన యజమానులు, గృహిణులు అందరూ కూడా ఈ విధంగా సెగ్రిగేషన్ చేసి తడి చెత్త, పొడి చెత్త మరియు ఆజార్ వేస్ట్, సిరంజీలు, మెడికల్కి సంబంధించిన వాడి పాడేసిన ట్యాబ్లెట్లు, మిగిలిన ట్యాబ్లెట్లను కూడా సపరేట్గా చేసి మాకు అందజేయాలి. ఇలా అందజేసిన దాన్ని మేము వివిధ రూపాల్లో దాన్ని తిరిగి రీసైక్లింగ్ చేస్తాము. దానివల్ల పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది, మన భూమి కూడా ఎక్కడ కల్తీ కాదు, స్వచ్ఛంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ప్రజలు ఈ తడి చెత్త, పొడి చెత్త 3 డబ్బాలు ఇచ్చిన ఆల్రెడీ, మీకు ఇంకా కావాలంటే కూడా మమ్మల్ని అడగొచ్చు, ఇస్తాము. దయచేసి ఈ 3 విభాగాలుగా ఎక్కువగా అజార్ వేస్ట్ రాదు, అవన్నీ కూడా హాస్పిటల్స్ కొన్ని ఏరియాలో వస్తాయి. అయినా ఒకటేరా ఇంజక్షన్లు, సిరంజులు ఇలాంటి మాకు వస్తుంటాయి డయాబెటిక్ సంబంధించిన వాళ్ళు. అవి కూడా సపరేట్ చేసి దీంట్లో కలపకుండా తడి చెత్త, పొడి చెత్తను మాత్రం విడివిడిగా చేసి మాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. తీసుకొని ఈ పరిసర ప్రాంతాల్లో కానీ మీ ఇంటి దగ్గర కానీ నాటుకొని ప్రతి 15 రోజులకు ఒకసారి దాని సంరక్షణ ప్లస్ ఐడి ఒకటి ఇచ్చిన స్వచ్ఛ సంబంధించి ఐడిలో అప్లోడ్ చేస్తా కోరుతున్నాం. దయచేసి ఆ మొక్కను ఎక్కడైనా నాటొచ్చు, లేదా మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో నాటుకోవచ్చు.
అందరికీ నమస్కారం. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలు, బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా ఇదే ఇప్పుడు చూపించిన విధంగా తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్త 3 డస్ట్బిన్లో వేర్వేరుగా వేసి శానిటేషన్ సిబ్బందికి ఇవ్వవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
చెప్పి చెప్పంగానే సెగ్రిగేషన్కి ఎన్జిఓ గాయత్రి గారికి, మా సెక్రటరీ నాయబరసులు గారికి ఈ విధంగా అందరూ కూడా క్లాప్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అట్లా ప్రతి ఒక్కరు కూడా బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంటుంది. నాకెందుకులే ఏదో వచ్చామన్నట్టుగా కాకుండా ఒక టీమ్ స్పిరిట్ లాగా ముందుకు దూసుకురావాలి. అలా ఉంటేనే ఏదైనా ఒక సక్సెస్ అవుతుంది. ముందుండాలి, ఎప్పుడు కూడా వెనకుండకూడదు.
మొబైల్ అప్లికేషన్ ఒకటి ఫార్వర్డ్ చేయడం జరుగుతుందండి.
అందరూ ఇన్స్టాల్ చేసుకోండి.
స్వచ్ఛతా హీ సేవ, దాన్ని మీ మొబైల్స్లో ఇన్స్టాల్ చేసుకొని కోరుతున్నాం.
అందరూ ప్లే స్వచ్ఛత యాప్ ఉంటుంది. స్వచ్ఛత యాప్ కూడా ఇన్స్టాల్ చేసుకోండి. స్వచ్ఛత దాంట్లో ఏంటంటే ఎక్కడైనా మీకు వేస్ట్ ఎక్కడైనా కనిపిస్తే మాత్రం గార్బేజ్ ఎక్కడైనా కనిపిస్తే ఫొటోస్ తీసి, బిఫోర్ ఫొటోస్ తీస్తే తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మళ్ళీ దాన్ని క్లీన్ చేస్తారు. తర్వాత ఆఫ్టర్ ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తారు. ఏమన్నా కంప్లైంట్స్ ఉంటే దాంట్లో చేయొచ్చు. ఆఫ్టర్ ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తారు. ఏమన్నా కంప్లైంట్స్ ఉంటే దాంట్లో చేయొచ్చు.
తీసుకోండి, ఎవరికి కావాలి తీసుకోండి.